Super star Mahesh Babu Rajamouli combination లో తెరకెక్కుతున్న సినిమా కోసం హాలీవుడ్ డైరెక్టర్ ఇండియాలో ల్యాండ్ కాబోతున్నాడు. టైటానిక్, ట్రూ లైస్ లాంటి సినిమాలతో ట్రెండ్ సెట్ చేసిన జేమ్స్ కామెరూన్ అంటేనే అవతార్ పేరు గుర్తొస్తోంది. అలా కొన్నేళ్లుగా అవతార్ సీక్వెల్స్ తీస్తున్న తను రాజమౌళి కోసం రంగంలోకి దిగుతున్నాడు. ఇండియాకి బయలుదేరుతున్నాడు. ఏకంగా ఓ తెలుగు సినిమాని పాన్ వరల్డ్ లెవెల్లో ప్రమోట్ చేసేందుకు సిద్ధపడ్డాడు. ఇంతకీ తనెందుకు రాజమౌళికి ఇంత పెద్ద సాయం చేస్తున్నాడు? ఓ తెలుగు సినిమా కోసం హాలీవుడ్ ట్రెండ్ సెట్టర్ ఎందుకింత దూరం రావాలి? ఆల్రెడీ నెట్ఫ్లిక్స్ సంస్థ అధినేత రాజమౌళి మూవీ కోసం అడుగు ముందుకేశాడని ప్రచారం జరుగుతోంది. ఇలాంటి టైంలో అవతార్ డైరెక్టర్ ఇండియాకు వస్తున్నాడంటే నిజమేనా? ఏప్రిల్ ప్రెస్ మీట్ ని సడన్ గా ఫిక్స్ చేయడానికి తనే కారణమా? Have a look.
Cameron అంటే వెంటనే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ టైటానిక్ సినిమా తీసిన డైరెక్టర్ అంటే వెంటనే గుర్తొస్తాడు. లేదంటే అవతార్ 1, 2 తీసి అవతార్ 3ని తీస్తున్న డైరెక్టర్ అంటే వెంటనే కనెక్ట్ అవుతారు. నిజానికి టాలీవుడ్కి రాజమౌళి, సుకుమార్, కోలీవుడ్కి శంకర్, మణిరత్నంలానే హాలీవుడ్కి స్టీవెన్ స్పిల్బర్గ్, జేమ్స్ కామెరూన్ రెండు కళ్ళలాంటి వాళ్ళు. హాలీవుడ్తో మన ఇండస్ట్రీని పోల్చలేం. కానీ అక్కడ కూడా ఈ ఇద్దరు దర్శకులెంత లెజెండ్సో తేలాలంటే ఈ పోలిక తప్పదు. అలాంటి హాలీవుడ్ లివింగ్ లెజెండ్ అయిన జేమ్స్ కామెరూన్ ఇండియాకు వస్తున్నాడు. గతంలో కూడా వచ్చాడు. కానీ ఇప్పుడు తెలుగు సినిమా కోసమే రంగంలోకి దిగుతున్నాడు. హైదరాబాద్లో ల్యాండ్ కాబోతున్నాడు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా సెట్లో కనిపించబోతున్నాడు. అసలు విషయం ఏంటంటే మహేష్ బాబు పాన్ వరల్డ్ మూవీకి హాలీవుడ్ ప్రమోటర్ జేమ్స్ క్యామరోనే అని తెలుస్తోంది. ఆల్మోస్ట్ ఇది అన్అఫీషియల్గా కన్ఫర్మ్ అయిన సంగతే. కాకపోతే ఏప్రిల్ ఫస్ట్ వీక్ ప్రెస్ మీట్లో తాను కనిపించడం, తన నుంచి ఏదో ఒక స్టేట్మెంట్ వస్తే అసలు కనెక్షన్ తెలుస్తుంది. ఆల్రెడీ RRR చూసినప్పుడు రాజమౌళిని తెగ పొగిడాడు ఈ దర్శకుడు. తాను RRR చూడటమే కాదు, తన వైఫ్కి కూడా చూపించినట్టు చెప్పాడు. రాజమౌళితో చాలాసేపు మాట్లాడాడు కూడా. ఆ వీడియో అప్పట్లో తెగ వైరల్ అయ్యింది. సో ఆ పరిచయం వల్లే రాజమౌళి కొత్త సినిమాకు హాలీవుడ్లో గైడ్ చేస్తున్నాడా, లేదంటే ఈ సినిమా ప్రొడక్షన్లోనో లేదంటే డిస్ట్రిబ్యూషన్లోనో సహాయం చేస్తున్నాడా అన్నది తేలలేదు. కాకపోతే రాజమౌళి వచ్చేయ్ మనం సినిమా తీద్దామని ఒక వీడియోలో అన్నాడు జేమ్స్ కామెరూన్. ఆ లెక్కన ఈ సినిమాలో తాను కూడా ప్రొడ్యూసర్గా కొంత భాగమయ్యాడా అన్నది ఏప్రిల్ ఫస్ట్ వీక్లో పెట్టే ప్రెస్ మీట్లో తేలబోతోంది. తన నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టే సినిమాను లాంచ్ చేసినప్పుడు కూడా మీడియాను పిలవని రాజమౌళి పని కట్టుకొని మరీ ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాడు.